దేశవ్యాప్తంగా దసరా సందడి నెలకొంది. శరన్నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వీధుల్లో ఏర్పాటు చేసిన మండపాల్లో అమ్మవారు కొలువై పూజలు అందుకుంటుండగా, అమ్మవారు ఆలయాల్లో శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రత్యేక అలంకరణలో అమ్మోరు భక్తులకు దర్శనమిస్తుంది. దీంతో పండగ వాతావరణం అంతటా నెలకొంది. దసరా ఉత్సవాల సందడి కొనసాగుతుంది. తెలంగాణలో అయితే బతుకమ్మ సందడి కూడా మరింత శోభను తెస్తుంది. సాయంత్రం అవగానే ఆడపడుచులు ఆటపాటలతో బతుకమ్మను ఆడుతున్నారు. అయితే పలు చోట్ల రాజకీయ నాయకులు ఆడపడుచులకు పండుగ కానుకగా చీరలను పంచుతున్నారు. ఇక జగిత్యాల జిల్లాలో మాత్రం దసరా ఉత్సవాల కోసం కొందరు నిర్వాహకులు నిర్వహిస్తున్న లక్కీ డ్రా కార్యక్రమం అందర్నీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ లక్కీ డ్రా తెగ వైరల్ అవుతుంది. అందులోని బంపర్ ఆఫర్లు తెలిస్తే మీరు షాక్ అవుతారు. 10 రోజుల పాటు సాగే దసరా పండుగ సందడే వేరుగా ఉంటుంది. ఓవైపు అమ్మోరు పూజలు, బతుకమ్మ ఆటలు, మరోవైపు రావణాసురుడి దహనం. ఇలా దసరా పండుగ అంటే సందడే సందడి. ఊరు వాడ అన్న తేడా లేకుండా ఈ సందడి నెలకొంటుంది. ఊర్లలో మరింత జోరుగా, హుషారుగా ఈ పండుగను జరుపుతారు. అందుకే దసరా పండుగకు సగం హైదరాబాద్ సిటీ ఊరు బాట పడుతుంది. జమ్మి చెట్టు దగ్గర పూజలు ప్రత్యేకంగా ఊర్లలో నిర్వహించబడతాయి. అయితే దసరా ఉత్సవాల సందడి జగిత్యాల జిల్లా సారంగాపూర్లో కూడా మొదలైంది. ఇక్కడి ఉత్సవ నిర్వాహకులు ఈసారి వెరైటీ లక్కీ డ్రాను నిర్వహిస్తున్నారు. అందులోని ఆఫర్లు చూస్తే షాక్ అవ్వాల్సిందే. లక్కీ డ్రాలో గెలుపొందిన వారికి ఫస్ట్ ప్రైజ్ గా మేకపోతు, రెండో బహుమతిగా కార్టన్ బీర్లు, మూడవ బహుమతిగా ఫుల్ బాటిల్ మద్యం, నాలుగో బహుమతిగా మంచి నాటుకోడి, ఐదవ బహుమతిగా పట్టు చీరను నిర్వాహకులు ప్రకటించారు. ఇక ఈ పోటీ గురించి సోషల్ మీడియాలో లోకల్ గా బాగా ప్రచారం చేసేశారు. దీంతో ఎక్కడెక్కడి నుంచో జనం సారంగాపూర్కు వచ్చి కూపన్లు కొంటున్నారు. 150 రూపాయలు పెట్టి కూపన్ను కొని తమ లక్ను పరీక్షించుకుంటున్నారు. దసరాకు ముందు డ్రా తీస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ క్రమంలో టికెట్లు కొనుగోలు చేసిన వారంతా మేకపోతు, కార్టన్ బీర్లు వంటి బహుమతులపై గంపెడు ఆశలు పెట్టుకున్నారు. లక్కీ ఫస్ట్ ప్రైజ్ కొట్టేస్తే మేకపోతు వస్తుందని వేలకు వేలు పెట్టి కొనడం తప్పుతుందనుకుంటున్నారు. అది మిస్ అయినా కనీసం కార్టన్ బీర్లైనా వస్తే బాగుంటుందని హోప్స్ పెట్టుకుంటున్నారు. దీంతో ఈ లక్కీ డ్రా కాస్త లోకల్ గా చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన వార్త వైరల్ అవుతుంది. ఇక సారంగాపూర్ బంపర్ ఆఫర్ ను చూసి చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు మా దగ్గర కూడా ఇలాంటి ఆఫర్ పెడితే బాగుంటుందని, లక్కీగా పండగ పూట ప్రైజ్ గెలిస్తే ఆ కిక్కే వేరుగా ఉంటుంది అంటున్నారు.